ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS KCR అరెస్ట్??రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కేసీఆర్ చర్యలు ప్రజాస్వామ్యానికి అవమానమని అన్నారు బండి సంజయ్. బీఆర్ఎస్ పాలనలో ఫోన్ ట్యాపింగ్ ఎమర్జెన్సీ కంటే దారుణంగా ఉందని పేర్కొన్నారు. ఇది రాజ్యాంగ, మానవ హక్కుల ఉల్లంఘన అని ఫైర్ అయ్యారు. బీజేపీ నేతలు తమ అనుచరులు ట్యాపింగ్తో కేసీఆర్కు బీజేపీపై ఉన్న భయం ఇప్పుడు బయటపడిందని, పోలీసుల విచారణలో రాధాకిషన్ రావు ఒప్పుకోలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ సీఎం కేసీఆర్ ప్రమేయంపై గతంలో తాను చేసిన వ్యాఖ్యలే నిజం అయ్యాయని అన్నారు. అయితే లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న తన సొంత కూతుర్ని కాపాడుకునేందుకే కేసీఆర్ ఎమ్మెల్యే కొనుగోలు కేసును క్విడ్ ప్రోకోగా రూపొందించాలని భావిస్తున్నట్టు ఇప్పుడు స్పష్టమవుతోందని అన్నారు. రాజ్యాంగంపై ప్రమాణం చేసిన వ్యక్తిగా కేసీఆర్ చట్టానికి ద్రోహం చేయడమే కాకుండా ఫోన్ ట్యాపింగ్ ద్వారా పౌరుల ప్రాథమిక హక్కులను కాలరాశారని విమర్శించారు. నిజానికి ఎమ్మెల్యే పదవితో సహా రాజ్యాంగబద్ధమైన ఏ పదవికి అయినా అనర్హుడని, ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం విధించాలని, కేసీఆర్తో పాటు బీఆర్ఎస్ పార్టీ నుండి ఫోన్ ట్యాపింగ్కు పాల్పడిన వారందరికీ ప్రాసిక్యూట్ చేసి వారి పదవుల నుండి ప్రజాప్రతినిధులుగా తొలగించాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ సభ్యత్వాన్ని నిషేధించడం గురించి కూడా ఆలోచించడం అత్యవసరం అని అన్నారు. స్పష్టమైన ఆధారాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావును అమెరికా నుంచి ఎందుకు తీసుకురాలేదు? అతని అరెస్టు బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి విధానాల గురించి మరిన్ని వాస్తవాలను బహిర్గతం చేయగలదు అని అన్నారు. కేసీఆర్ను తక్షణమే అరెస్టు చేసి విచారించాలని బీజేపీ డిమాండ్ చేస్తోందని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉంటే ఈ కేసుపై సమగ్ర దర్యాప్తు కోరుతూ సీబీఐకి లేఖ రాయాలి. ఎమ్మెల్యే పదవి కేసీఆర్ అనర్హుడని శాసనసభ స్పీకర్ ప్రకటించాలి. ఈ విధంగా.